బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న జబ్బర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఐచర్ వాహనాన్ని ఢీకొని బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒక మహిళ మృతి చెందగా 9 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. దామాజీపల్లి వద్ద జాతీయ రహదారి 44పై ఈ ఘటన జరిగింది. మృతి చెందిన మహిళను సురక్షగా గుర్తించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న చెన్నై కొత్తపల్లి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న జబ్బర్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఐచర్ వాహనాన్ని ఢీకొని బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒక మహిళ మృతి చెందగా 9 మంది ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. దామాజీపల్లి వద్ద జాతీయ రహదారి 44పై ఈ ఘటన జరిగింది. మృతి చెందిన మహిళను సురక్షగా గుర్తించారు. గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసుకున్న చెన్నై కొత్తపల్లి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవితేజ అందిస్తారు. రవితేజ, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అనంతపురం జిల్లాలో మనకి ఇక్కడ రోడ్డు ప్రమాదం అనేది జరిగింది. ఎంతమంది మృతి చెందారు? ఎవరికి ఎటువంటి గాయాలయ్యాయి? అందించండి సమాచారం.
Good morning Sreeja. ఈ రోజు శ్రీ సత్యసాయి జిల్లాలో జబ్బర్ బస్సు జాతీయ రహదారిపై బోల్తా పడింది. చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వరుసగా ఇదే నెలలో బస్సు ప్రమాదాలు జరుగుతున్న తీవ్ర కలకలం రేపింది. సత్యసాయి జిల్లాలో ఏదైతే జాతీయ రహదారిపై హైదరాబాద్ నుంచి బెంగళూరుకు వెళ్తున్న జబ్బా ట్రావెల్స్ ఆ ముందు వెళ్తున్న ఐచర్ వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. అయితే ఈ ఘటనలో ఒక మహిళ మృతి చెందగా మిగతా 5 మందికి స్వల్ప గాయాలైనట్టు తెలుస్తుంది. ఏదైతే తెల్లవారుజామున 2 గంటల సమయంలో జాతీయ రహదారి ఏదైతే చెన్నే కొత్తపల్లి మండలం జాతీయ రహదారి పైన దామాజుపల్లి వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. హుటాహుటిన ఆ ప్రమాద స్థలానికి పోలీసులు చేరుకున్నారు. అయితే ఆ ఒక్క మహిళ మాత్రమే చనిపోవడంతో కూడా ఊపిరిపీల్చుకున్నారు. అయితే 5 మందికి మాత్రమే గాయాలయ్యాయి. బస్సులో మొత్తం 25 మంది ప్రయాణికులు ఉన్నట్లు ఆ పోలీసుల నుంచి అందుతున్న సమాచారం అయితే తెలుస్తుంది. ఏదైతే మొత్తంగా తీసుకుంటే కనుక ఓవరాల్ గా సురక్ష అనే కుటుంబం సురక్ష అనే మహిళ మృతి చెందినట్లు కూడా తెలుస్తుంది. సుమారుగా చూసుకుంటే కనుక 2 గంటల సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. Bus Jabbar travels bus driver నిర్లక్ష్యం కారణంగానే ముందు వెళ్తున్న ఐచర్ వాహనాన్ని అతివేగంతో ఢీకొట్టినట్లు పోలీసులు చెబుతున్నారు. ఏదైతే ఇప్పటికే ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా వారి కుటుంబాలు సురక్షితంగా వారి గ్రామాలకు పంపించారు. గాయపడిన వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే మృతి చెందిన మహిళను కూడా వారి బంధువులకు సమాచారం ఇప్పటికే అందించారు. జబ్బా ట్రావెల్స్ సంబంధించిన బస్సును చెన్నెకొత్తపల్లి పోలీసులు వారి ఆధీనంలోనే పెట్టుకున్నారు. శ్రీజ,
అంటే ఇప్పుడు అక్కడ మరి ఎంతమందికి గాయాలయ్యాయి, వారి పరిస్థితి ఎలా ఉంది, ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుంది, సమాచారం అందించండి రవితేజ.
ఏదైతే ఇప్పుడు శ్రీ సత్యసాయి జిల్లాలో జాతీయ రహదారిపై జరిగిన ప్రమాదం పైన కూడా ప్రభుత్వం వెంటనే స్పందించింది. ఏదైతే అక్కడ స్థానికంగా ఉన్న మంత్రి సవిత కావచ్చు, అలాగే స్థానిక అధికారులు కూడా వెంటనే స్పందించారు. అయితే బస్సులో సుమారుగా 25 మంది ప్రయాణికులు ఉండగా 9 మందికి గాయాలయ్యాయి, 5 మందికి స్వల్ప గాయాలయ్యాయి, ఒకరు మృతి చెందగా ఆ మృతి చెందిన మహిళను కూడా స్థానికులకు ఎవరైతే ఉన్నారో మృతి చెందిన మహిళా బంధువులకు కూడా సమాచారం అందించారు. ఇప్పటికే ఎవరైతే గాయాలు కాకుండా సురక్షితంగా ఉన్నారో ఇప్పటికే వారందరినీ కూడా పోలీసులు ఆ ప్రత్యేక వాహనాల్లో వారి స్వస్థలాలకైతే ఇప్పటికే పంపించిన పరిస్థితి మనకి కనిపిస్తుంది. ఏదైతే గాయపడిన వారందరినీ కూడా స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. దీనిపైన స్థానిక మంత్రులు అలాగే ఎమ్మెల్యే కూడా స్పందించారు. ఏదైతే గాయపడిన వారందరికీ మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు ఆదేశించారు. Sreeja.
Okay, thank you Raviteja.